Hello hi, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మంచిగా పచ్చిమిర్చి చౌలకాయ కర్రీ చేసి చూపించబోతున్నాను. కొందరు మన సైడు కర్నూలు వాళ్ళైతే చౌలకాయలు అంటారు, కొన్ని చోట్ల మట్టికాయలు అంటారు, మరి కొన్ని చోట్ల ఇంకో <laughs> పేరుతో కూడా పిలుస్తారండి. ఒక్కొక్కరు ప్రాంతంలో గోరు చిక్కుడుకాయ అలా కొన్ని కొన్ని చోట్ల ఒక్కొక్క పేరుగా పిలుచుకుంటారు. అదైతే ఇప్పుడు పచ్చిమిర్చి వేసి మంచిగా చోలకాయ కర్రీ చేసి చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేశాను నేను. ఇందులోకి ఆయిల్ వేసుకుందాం కాస్త. ఓకే, సరిపోతుంది. ఇప్పుడు అదే ప్యాన్లోనే, ఓకే అండి, ఆయిల్ హీట్ అయింది. అదే ప్యాన్లో మనం కాస్త సోంపు వేసుకుందాం. సూపర్. సోంపు కాస్త వేగేలోపు పచ్చిమిర్చి మంచిగా మన కారంకి మీరు ఎంత స్పైసీగా తినగలరో అన్ని మిర్చి వేసుకోండి. ఇప్పుడు ఎల్లిపాయలు, ఎల్లిపాయ పొట్టు తీయకుండా అలాగే వేసుకోవాలి. ఇవి కాస్త మంచిగా ఫ్రై కావాలా పచ్చిమిర్చి, అప్పుడే మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది, తినేటప్పుడు కూడా మంచిగా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి ఒక గుప్పెడు పుదీనా ఆకులు. కర్రీ గ్రీన్ కలర్లో చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. వావ్, సూపర్ అండి. మిర్చి బాగా వేగుతుంది, కాస్త ఘాటు కూడా వస్తుంది. ఓకే, మిర్చి వేగింది, తీసి పక్కన ఉంచుకుందాం. ఓకే అండి, మనం వేయించుకున్న పచ్చిమిర్చిని తీసి పక్కన ఉంచాము. ఇవి కాస్త మనం ఈ తాలింపు వేసుకునేలోపు చల్లారుతాయి, అప్పుడు మిక్సీ వేసుకోవాలి. మనము ఇప్పుడు మట్టికాయలకు సరిపడా ఆయిల్ వేసుకుందాం. కర్రీకి ఎంత ఆయిల్ కావాలో మీ టేస్ట్కి తగ్గట్టు మీరు ఆయిల్ వాడుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, అలాగే ఆవాలు జీలకర్ర ఒక స్పూన్ వేసి మంచిగా వేయించుకుందాం. ఇందులోకి ఉల్లిపాయలు వేసుకోవాలి. మంచిగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు. ఉల్లిపాయలు నేను రెండు తీసుకున్నాను, చిన్న సైజు గడ్డలు రెండు.
ఈ మట్టికాయ రోటీస్లో కానీ రొట్టెలోకి కానీ చాలా బాగుంటుంది. కర్రీస్ అంటేనే రోటీ, రోటీ అంటేనే కర్రీ అంతే. ఇంకా పుల్కా కానీ మనకి చపాతి కానీ ఏదైనా ఓకే. మంచిగా ఉల్లిపాయ కాస్త వేగాలి. ఈలోగా మనం ఇందులోకి ఉల్లిపాయ ఫ్రై అవ అవ్వాల్సిన అవసరం లేదు దీనికి. డైరెక్ట్గా ఇప్పుడు మట్టికాయలు మంచిగా వలుచుకుని ఉప్పు వేసి కాస్త నీళ్ళల్లో కడుక్కొని వేసుకోవాలి. డైరెక్ట్గా ఇవి ఇందులోకి వేసేస్తున్నాను. వావ్, అరోమా మాత్రం అద్దరిపోతుంది ఫ్లేవరు. ఆ ఉల్లిపాయ ఫ్లేవరు చాలా బాగా వస్తుందండి. ఇంకా కర్రీనే కాలేదు అప్పుడే అరోమానా అనుకుంటున్నారా? లేదు, చేసేటప్పుడు ఒక్కొక్క ఐటెం వేసినప్పుడు ఒక్కొక్క ఫ్లేవర్ వస్తుందే, అదే వంట చేస్తూ ఎంజాయ్ చేయడం అంటే. వావ్, సూపర్ అండి. పర్ఫెక్ట్గా మంచిగా బాగా స్మెల్ మాత్రం అదిరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనము ఆయుధం వాడదాం, సముద్రపు ఉప్పు. సాల్ట్ వేస్తే త్వరగా మగ్గిపోతుంది కర్రీ. నేను ఇప్పుడు కూరకు కావాల్సినంత సాల్ట్ ఇప్పుడే వేసేస్తున్నాను. అదేవిధంగా పసుపు ఒక స్పూన్ పసుపు కూడా వేసేసుకోవాలి. వేసి మంచిగా కలిపేసుకుందాం. ఈ మట్టికాయలు మంచిగా బాగా మెత్తబడేంత వరకు సన్నని మంట పైన అప్పుడప్పుడు కలుపుతూ వీటిని మంచిగా వేయించుకోవాలి. సరే, ఇంకా మిక్సీ వేసుకుందాం. ఈలోగా మనకు మట్టికాయలు మంచిగా ఫ్రై అవుతాయి. ఓకే అండి, ఒకసారి కలుపుకుందాం మనము. మంచిగా వాటర్ అంతా డ్రై అయ్యేలాగుంది. ఇప్పుడు ఇందులోకి మనము కాస్త కరివేపాకు వేసుకుందామండి. తాలింపులో వేయలేదు, ఇప్పుడు వేస్తే అది అలాగే గ్రీన్ కలర్గా మంచిగా నెమ్మదిగా ఫ్రై అవుతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మెంతి ఆకు ఒక రెండు కట్టలు తీసుకొని మంచిగా కట్ చేసుకోండి. మెంతి ఆకు వేయడం వల్ల అందులోని నీరు కూడా మనకి ఆ మట్టికాయలు ఉడకడానికి కూడా అది సపోర్ట్గా ఉంటుంది, కాస్త మనకు టేస్టీగా కూడా ఉంటుంది.
ఈ టైంలో కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ పడాలి. ఓకే, ఒక స్పూన్ వేస్తున్నా, సరిపోతుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా మనకు వాటితో పాటు అది కూడా నెమ్మదిగా వేగుతుంది. తాలింపులో వేసామంటే అల్లం వెల్లుల్లి ఇవి మనం వాటర్ వేయకుండా మగ్గించుకుంటున్నాం కదా, అల్లం వెల్లుల్లి అడుగు అంటుతుంది అనమాట. అందుకు ఇప్పుడు పైన వేసి కలుపుకుంటే ఏం కాదండి, చాలా బాగా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. చూసారా, మెంతి కూర అప్పుడే మనకి ఉడికిపోయిందనమాట. ఇప్పుడు ఇందులోకి మనము టమోటా ముక్కలు ఉన్నాయి కదా, కట్ చేసుకున్నాం, మంచిగా వేసేసుకుందాం. టమోటా ముక్కలు వేసేసి అలా వదిలేద్దాం కొద్దిసేపు. ఓకే అండి, టమోటా మగ్గి కాస్త బాగా డ్రై అయిపోయింది వాటర్, అది కూడా కలిపేసుకుందాం ఒకసారి. మనకు ఉడకలేదు, ఉడకడానికి సమయం పడుతుంది అన్నప్పుడు ఒక అర గ్లాస్ వాటర్, చిన్న గ్లాస్ వాటర్ వేసుకుంటే కాస్త త్వరగా చోలక మెత్తబడుతుంది. ఓకే అండి, కాస్త చోలక ఇంకా మెత్తబడాలా కాబట్టి నేను ఇందులోకి ఒక అర గ్లాస్ వాటర్ వేస్తున్నా. ఆ వాటర్లో మంచిగా ఉడికించుకుందాం. ఓకే అండి, మంచిగా వాటర్ కూడా డ్రై అయిపోయింది. మనకు మట్టికాయ కూడా చూద్దాం. వావ్, చాలా మెత్తగా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనము మిక్సీ వేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసేసుకుందాం. పచ్చిమిర్చి పేస్ట్ కాస్త బరకగా, మరీ బరకగా అంటే మరీ మిర్చి కనిపించేలా ఉండకూడదండి, పలుకులు పలుకులుగా ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ వేసుకున్న మసాలాని మనం మిర్చినంతా కర్రీకి పట్టేలాగా మంచిగా కలుపుకుందాం. సూపర్ అండి, వావ్. సోంపు వేసాం కదా మనం, ఆ ఫ్లేవర్ చాలా పర్ఫెక్ట్గా మనకు తెలుస్తుంది, అరోమా. ఓకే, మంచిగా కలిసిపోయింది. ఇది కాస్త ఉడకాలి, ఆ మసాలా మనకు పచ్చివాసన పోయింది. ఆల్రెడీ వేయించాము కాబట్టి అంతగా ఉండదు పచ్చి పచ్చిగా. ఇప్పుడు ఇందులోకి జారులో కాస్త వాటర్ వేసి అలా వేసేసుకుందాం. అలా వేసేసుకోవడం వల్ల మనకి కర్రీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకాస్త వాటర్ కావాలంటే కూడా వేసుకోవచ్చు మనము. చిక్కగా కొంచెము జ్యూసీ జ్యూసీగా ఉండాలనుకుంటే మరి కాస్త వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట ఈ విధంగా. లేదు మాకు చిక్కగా ఉండాలా, గ్రేవీ అవసరం లేదు, ఊరికి అలాగే ఉండాలి కర్రీ అనుకుంటే వాటర్ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం ఉండదు. నేను వేసిన వాటరు ఒక మరలు మరలేసరికి అది మంచిగా అది కూడా డ్రై అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం అది కాస్త ఉడుకు పడుతుంది కదా, చూద్దాం. ఓకే అండి, మంచిగా కూర దగ్గర పడింది మట్టికాయ కర్రీ. ఇప్పుడు ఇందులోకి కాస్త కొబ్బరి పొడి వేసుకుందాం. ఒక రెండు స్పూన్లు సరిపోతుంది. అదేవిధంగా ఒక స్పూను, ఒకటి ఒకటిన్నర స్పూను ధనియా పౌడర్ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది ఇంత మంచిగా కూరకు కలిసేలాగా కలుపుకుందాం. వావ్, సూపర్ అండి, కర్రీ అద్దరిపోతుంది. ఇక పోతే మన ఫైనల్ టచ్ వచ్చేసి కొత్తిమీర తరుగు వేసుకుందాం. ఓకే అండి, మన ఫైనల్ టచ్ వచ్చేసి కొత్తిమీర తరుగు కాస్త వేసేసుకున్నామంటే ఇంకా కూరకి ఇంకాస్త రుచి వచ్చేసినట్టు. చాలా అంటే చాలా పర్ఫెక్ట్ కుదిరిందండి మట్టికాయ కర్రీ, పచ్చిమిర్చి మట్టికాయ కర్రీ. ఓన్లీ మీ పచ్చిమిర్చి వేసుకొని ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు వట్టి కారమే కాకుండా ఇలా మిర్చి వేసుకొని చేసుకోవడం వల్ల మనకి హెల్తీకి చాలా మంచిది. ఓకే అండి, పచ్చిమిర్చి మట్టికాయ కర్రీ చూశారు కదా, మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గట్టిగా లైక్ కొట్టండి, అంతకన్నా గట్టిగా కామెంట్ పెట్టండి. Thank you for watching. Bye.